అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో శుక్రవారం శుక్రవారం పీజీఆర్ఎస్ నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు దాదాపు పంతొమ్మిది పంతొమ్మిది మంది ఈ గ్రీవెన్స్లో అర్జీలు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది మందిలో కానీ ముఖ్యంగా టిడ్కో హౌసెస్లో చాలా ఎక్కువ ఉన్నాయి. గతంలో మేము టిడ్కో హౌసెస్ ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు డబ్బులు కట్టాము. ఇంతవరకు మాకు ఈ హౌసింగ్ టిడ్కో హౌసెస్ ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏవైతే మేము టిడ్కో హౌసెస్ కట్టామో దాని తర్వాత కేవలం పెయింట్లు మార్చి కనీసం ఒక ఇటుక కానీ, ఒక కిటికీ కానీ, ఒక తలుపు కానీ ఎక్కడే కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన దాఖలాలు లేవు. ఏవైతే మా గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఏవైతే టిడ్కో హౌసెస్ కంప్లీట్ అయిపోయినాయో మార్చి కల్లా మార్చి ఎండింగ్ కల్లా మిగిలిపోయిన టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అప్పట్లో ఉండే ముఖ్యమంత్రి టిడ్కో హౌసెస్ను కానీ బ్యాంక్ లోన్స్ మీద పెట్టి కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి గవర్నమెంట్ మీద భారం మోపారు. అవి కానీ ఆ డబ్బులు వచ్చిన డబ్బులు కానీ ఎవరికి మళ్ళీ ఇచ్చినాడో తెలీదు, ఏ ఏ అకౌంట్లోకి పోయినా కానీ ఇంతవరకు తెలియకోకుండా ఉంది. ఇవే కాకోకుండా పెన్షన్స్, గతంలో పెన్షన్స్ సార్ మేము తెలుగుదేశం వాళ్ళం అని చెప్పేసి తెలుగుదేశం సానుభూతి పరులు అని చెప్పేసి తీసేయడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేము లబ్ధిదారులు మాకు ఎక్కించండి అని చెప్పేసి చాలామంది ఈరోజు వచ్చారు. దాదాపు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు వృద్ధులు కేవలం మేము తెలుగుదేశం సానుభూతి పరులు అని చెప్పేసి మా పెన్షన్లు తీసేశారు. దాన్ని మళ్ళీ ఎక్కించండి అని చెప్పేసి ఈరోజు రేషన్ కార్డ్స్ రేషన్ కార్డ్స్ కానీ అంతే, వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు లేకపోతే థౌజండ్ ఎస్ఎఫ్టీ పైన ఉందని చెప్పేసి కక్షపూర్వకంగా ఆ రోజు తీసేయడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు ఈ సంవత్సరం ఉన్న కాలంలోనే మళ్ళీ ఇలాంటి కేసులు అన్నీ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అలాగే ల్యాండ్ కబ్జాలు, మాది ఆరు సెంట్లు ఉంటే అక్కడ వైఎస్ఆర్సీపీ కార్పొరేటరు కబ్జా చేశారు సార్, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేశారు, ఆ ల్యాండ్ను మాకు ఇప్పించండి, బెదిరించి తీసుకున్నారని చెప్పేసి ఈరోజు గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఇవే కాకోకుండా స్కిల్ సెన్సెస్ అంటే నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ చేసేసి అంటే వాళ్ళలో ప్రావీణ్యత బయటికి తీసి ఈరోజు ఉద్యోగాలు కల్పించే పరిస్థితి. ఇవే కాకుండా సూపర్ సిక్స్ పథకాలు, అన్నదాత సుఖీభవ నిన్న ఏడు వేల రూపాయలు పడింది, మూడు నెలల కిందట మళ్ళీ ఏడు వేల రూపాయలు పడింది. అంటే రెండు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాము. పద్నాలుగు వేల రూపాయలు ఈ ఆరు నెలల కాలంలో ఇవ్వడం జరిగింది సంవత్సరం కాలంలో.
మళ్ళీ ఇంకొక ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది వచ్చే నెలలో. మొత్తం ఏదైతే మేము చెప్పామో సంవత్సరం కాలంలో ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ ఇచ్చింది. అలాగే తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కానీ స్కూల్స్ ఏ ఏ రోజైతే ఓపెన్ చేసామో అదే రోజు ఇవ్వడం జరిగింది. ఇదంతా కేవలం మా యువ నాయకుడు నారా లోకేష్ గారి కృషి అని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకుండా దీపం పథకం, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చాం. ముఖ్యంగా ఈరోజు మహిళలకి స్త్రీ పథకం కింద ఫ్రీ బస్సు కల్పించడం జరిగింది. ఈరోజు అనంతపురం జిల్లాను తీసుకుంటే హార్టికల్చర్ హబ్లో దేశంలోనే నంబర్ వన్ స్థానంలో నిలిచే పరిస్థితి. దేనికంటే గతంలో అనంతపురం జిల్లా అంటానే కరువు జిల్లా అని పేరుండేది. అలాంటిది హంద్రీనీవా నుంచి వాటర్ తీసుకొచ్చి అనంతపురం జిల్లా హార్టికల్చర్ హబ్గా చేయడం జరిగింది. ఇవే కాకుండా అర్బన్ నియోజకవర్గాన్ని వస్తే dumping dumping yard clear clear అవుతూ ఉంది. అలాగే ఇక్కడ ఉండే డ్రైన్లు, అలాగే రోడ్స్ ఇవన్నీ కొత్తగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ రాబోతున్నాయి. ఎంఎస్ఎంఈ పార్కు పదహారు కోట్ల రూపాయలతో సిరికల్చర్ కాంపౌండ్లో గత వారంలో ఓపెన్ చేయడం జరిగింది. ఇవే కాకోకుండా నడివంక కానీ త్వరలో వాల్స్ కానీ, సైడ్ వాల్స్ కానీ నిర్మించబోతున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ వచ్చే ఈ ఈ మూడేళ్లలో కంప్లీట్ చేసి అనంతపురాన్ని రాష్ట్రంలోనే ప్రప్రథమంగా నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ.